భారత స్వాతంత్ర సంగ్రామంలో అతి చిన్న వయసులో అమరులైన విప్లవ వీరుల్లో ఒకరైన హేమూకలానీ కేవలం పంతొమ్మిది సంవత్సరాల వయసులోనే మాతృభూమి కోసం తన ప్రాణాన్ని త్యాగం చేశాడు. ఇప్పుడు పాకిస్తాన్లో ఉన్న సింధు ప్రాంతంలోని సకర్లో పంతొమ్మిది వందల ఇరవై మూడు మార్చి ఇరవై మూడున జన్మించారు. ఆయన తండ్రి పేరు పెసుమాల్ కలాని, తల్లి జేతుబాయ్. హేము ఎనిమిదేళ్ల వయసులో ఉన్నప్పుడే తన పుట్టినరోజు నాడు భగత్ సింగ్ ని ఉరి తీయటం గురించి విన్నాడు. ఈ ఘటన హేము జీవితం మీద తీవ్రమైన ప్రభావం చూపింది. ఆ తర్వాత కాలంలో హేము సింధ్ భగత్ సింగ్ గా పేరుగాంచాడు. తోటి బాలుర్తో కలిసి వీధులలో ప్రభాత భేరి మోగిస్తూ స్వతంత్ర గీతాలు ఆలపిస్తూ british వారు నిషేధించిన సాహిత్యాన్ని పంచేవాడు. పంతొమ్మిది వందల నలభై రెండులో మహాత్మా గాంధీ క్విట్ ఇండియా ఉద్యమ ప్రారంభించినప్పుడు పంతొమ్మిదేళ్ల వయసులో ఉన్న హేము british వాళ్ళు దేశం వదిలి వెళ్లాలని నినాదంతో ఉద్యమంలో దూకాడు. అప్పట్లో జరుగుతున్న బెలూచిస్తాన్ ఉద్యమాన్ని అణిచివేసేందుకు british వారి ఆయుధాలు రైలు సింధు ప్రాంతపు రోహిణి స్టేషన్ గుండా వెళ్తున్నట్టు తెలిసి దాని పట్టాలు తప్పించి లూటీ చేయటానికి పథక రచన చేశాడు. ఆ ప్రయత్నంలో అతడిని అరెస్ట్ చేసి జైల్లో చిత్రహింసలు పెట్టారు. ఆ తర్వాత మరణశిక్ష విధించి పంతొమ్మిది నలభై మూడు జనవరి ఇరవై ఒకటిన తీశారు. ఏమని గుర్తించినప్పుడు అతడే స్వయంగా ఉరితాడు నువ్వు పూలమాలలలో మెడలో వేసుకుని ఇంక్విలాబ్ జిందాబాద్, భారత్ మాతాకి జై అని నినాదించి దేశ స్వాతంత్ర్యం కోసం చిన్న వయసులోనే హేమూకలానీ బలిదానం అయ్యాడు. ధైర్య సాహసాలు, దేశభక్తిలో మరే అమరు వీరునికి తగ్గని అమరత్వం ఆయన యువ విప్లవ వీరుడిదే. అమరుల బాటలో నడిచి వీరత్వం ప్రదర్శించిన హేమూకలానీ జీవితం ఎంతో విశిష్టమైనది. అందుకే హేమూకలానీ నిత్య ప్రాతః స్మరణీయుడు.